ఎలా వెళ్తానండి ఎలా వెళ్ళదే ఉందా వచ్చేటప్పుడు బస్సు లో మళ్ళీ బస్ లోనే వెళ్తాను అయ్యో ఒక నిమిషం నేను మిమ్మల్ని బైక్ లో డ్రాప్ చేస్తాను ఏంటి కొత్త ఇంట్లోకి కొత్త స్కూటర్ కొనేసావా అయ్యో నాది కాదండి చిన్నా చిన్న బైక్ చిన్న ఎందుకమ్మా అతను ఎందుకు మిమ్మల్ని డ్రాప్ చేయడానికి నేను వెళ్ళొస్తానమ్మా నేను ఒక్కడే వెళ్ళిపోతా నా వల్లగా తెల్ల చూసారా పిలవగానే వెంటనే వచ్చేసాడు మంచి కుర్రాడు కానీ మీరు చెప్పినట్టు మహా పిరికివాడు ఆ డీటెయిల్స్ ప్రొఫెసర్ అమ్మా మీరే చెప్పారుగా ఏ చిన్న అని పిలవగానే భయపడుతూ వచ్చి చేతులు కట్టుకొని నిలబడతాడని అది కూడా చెప్పావా సేమ్ అంతే ఆ చిన్న సార్ నేను ఇంతకి డ్రాప్ చేశాను రండి నేను రాను నువ్వు కొడతావు నువ్వు రాకపోయినా కొడతాను డెఫినెట్ కొడతావా కదా చిన్న కొంచెం బాగా బాగా చిన్న బండి చిన్న జనరల్గా నన్ను చూసి అందరు భయపడతారు నువ్వు ఆ అమ్మాయికి ఏం చెప్పావు నాకు తెలియదు కానీ నన్ను సొంత మనిషిలా తీసుకుంటున్నా అది నాకు బాగా నచ్చింది బాగా నచ్చిందా థ్యాంక్స్ నేను వెళ్ళొచ్చా బాబు చెప్తా నా కనిపించిన వాణ్ణి కాళ్ళు చేతులు కట్టేసి తీసుకురండి రా అంటే ఒట్టి చేతులతో వస్తారా ఏయ్ ఏంటి అని కోలా కోలాబులకి అన్నా ఇన్నాళ్ళు వాడెక్కడున్నాడో తెలియక వదిలిపెట్టేసి హైదరాబాద్లో అంగుడు అంగుళం వెదికి వాడెక్కడున్నాడో పట్టుకో నువ్వే వెళ్ళు మార్కెట్ నుంచి ఇంటికి వెళ్ళామంటే దారులో చెరువు కనపడగానే బోటు నడపమంటారు బాబు ఏంటి అని అసలు ఏంటి అని బోట్ ఆర్టీసీ బస్ లాగా ఊగుతోంది బైక్ నడిపే వాడి చేతికి బోట్ ఇస్తే ఇలాగే ఊగుద్ది ఏం చేయమంటారు నేర్చుకోవాలి నన్ను చూడు నాకు కంప్యూటర్ వచ్చు పెయింటింగ్ వచ్చు ఫ్రెంచ్ వచ్చు ఒక్కటేనా వచ్చా ఎలాగండి నన్ను మీతో పోల్చుకుంటారు నేను మీలాగా పెద్ద చదువు చదువుకోలేదు మీ అంత బుర నాకు లేదు ఏదో బైక్ స్టాండ్లో టోకన్ కలెక్ట్ చేసుకుంటూ ఉంటాను అంతే మీరు ప్రాబ్లమ్స్ బాగా డీల్ చేస్తారండి హలో ఎక్కడున్నారండి అరే నేను బోర్డు సరిగ్గా నడపలేదని ఇదికుని వెళ్ళిపోతారేంటండి రండి వచ్చేయండి టచ్ చేస్తే మళ్ళీ మీరు కాపాడతారండి వద్దండి ఉండండి వస్తున్నాను కుండా నిజం చెప్పు నువ్వే కావాలని ఆ అమ్మాయిని ముట్టుకోవాలని ఎక్కడెక్కడో పట్టుకోవాలని అండర్ వాటర్ ప్లాన్ చేసినావు ఆ ఊరుకోరా అమ్మాయి సడంగా నీళ్ళ పడింది కాపాడాలంటే ముట్టుకోవాలి కదా మరి అందుకని నువ్వే నీళ్ళలో దూకాలా అలా వద్దురా వీడి నీళ్ళలో దూకొద్దు షూటింగ్ ఆపుకొని నాగార్థు వచ్చి దూకుతాడు కానీ అమ్మాయిని ముట్టుకోకుండా రక్షించాల్సిందిరా నేను ఎలా పట్టాడు జ్వరం వచ్చింది ఇది నీళ్ళల్లో పడితే వచ్చిన జ్వరం కాదు మరి చిన్నపిల్లడి నీకు చెప్పిన అర్థం కాదురా అవును ఎలా పట్టుకున్నావు ఇలా పట్టుకున్నావా టచ్ అయింది ఇలా పట్టుకున్నావా నడు కూడా టచ్ అయింది ఇలా పట్టుకున్నావా

జ్వరం వచ్చింది ఒక్కడికి అనుకుంటున్నావా పన్నెండు చోట్ల టచ్ చేశానని చెప్తున్నావా వాళ్ళకి ముప్పై రెండు చోట్ల టచ్ చేసావు